Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మన వీడియో వచ్చేసి cabbage curry preparation ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్ అయితే కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్ కొంచెం కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అనమాట. So please subscribe.
First అయితే ప్యాన్ తీసుకొని అందులోకి తగినంత ఆయిల్, పోపు దినుసులు అండ్ అలాగే కరివేపాకు వేసి చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలన్నమాట. సో అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టొమాటోస్ యాడ్ చేయాలి. టొమాటోస్ యాడ్ చేయడం వల్ల ఆ కూరకే టేస్ట్ వస్తుందన్నమాట. సో క్యాబేజ్లకి కొంతమంది యాడ్ చేయరు, నేనైతే యాడ్ చేస్తున్నానండి. సో మీకు నచ్చితే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. టమాటాలు కూడా బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. మెత్తగా ఉడికిన తర్వాత మనం క్యాబేజ్ యాడ్ చేయొచ్చు. సో ఇక్కడైతే మెత్తగా ఉడికిపోయినాయి, అందుకని క్యాబేజ్ యాడ్ చేస్తున్నాను. క్యాబేజ్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసిపోయే, I mean టమాటాలు ఆనియన్స్ అన్నీ కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేయాలి. సో ఇలా బాగా మిక్స్ చేయాలి. క్యాబేజ్ అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై అయిందంటే త్వరగా ఉడుకుతుంది అండ్ అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. Not only cabbage, ఏ కూర అయినా కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిందంటే మనకి బాగా ఉడుకుతుంది అన్నమాట. సో ఇది ఇలా కలిపేసిన తర్వాత కాసేపు మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ అలా వదిలేయాలి. తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి క్యాబేజ్ కొంచెం తక్కువ అయింది, అంటే I mean ఉడికిందన్నమాట. సో ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనము ఉప్పు పసుపు యాడ్ చేద్దాము. ఉప్పు పసుపు యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. నా దగ్గర సెల్ఫీ స్టిక్స్ ఇలాంటివి ఏవి లేవండి. ఓన్లీ హ్యాండ్తో తీస్తూ, ఒక హ్యాండ్తో తీస్తూ ఒక హ్యాండ్తో వంట చేస్తున్నాను అనమాట. మీకు వీడియో ఏమైనా డిస్టర్బెన్స్గా ఉంటే I'm so sorry. So త్వరలో తీసుకుంటా. ఒక 500 సబ్స్క్రైబర్స్ అన్న అయితే నాకు కొంచెం మోటివేషన్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు తీసిస్తారు, మా ఆయన కూడా నాకు కొంచెం సపోర్ట్ చేస్తాడు. ఉప్పు పసుపు వేసిన తర్వాత కొంచెం కాసేపు అలా మూత పెట్టాలి. ఓపెన్ చేసి చూస్తే కొంచెం ఉడికినట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం తగినంత కారం యాడ్ చేసుకోవాలి.
కారం యాడ్ చేసిన తర్వాత బాగా కలపాలి. 500 సబ్స్క్రైబర్స్ అయితే నేను నీకు ఖచ్చితంగా స్టిక్ కొనిస్తా అన్నారు మా ఆయన. సో నాకైతే సబ్స్క్రైబర్సే రావట్లేదు, 500కి దగ్గరలో ఉన్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. కారం వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి నేను, coconut powder, dry coconut powder అన్నమాట. డ్రై కోకోనట్ పౌడర్ యాడ్ చేయడం వల్ల కూరకే టేస్ట్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇందులోకి వెల్లుల్లి పౌడర్ కూడా వేయచ్చు, వెల్లుల్లి పేస్ట్, I mean powder కాదు, పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. ధనియా పౌడర్ వేసినా కూడా బాగుంటుంది. కాకపోతే ధనియాలు ఎక్కువ యూజ్ చేయడం వల్ల కొంచెం మా ఇంట్లో వాళ్ళకి హెల్త్ డిస్టర్బెన్సెస్ వస్తాయని మేము చాలా తక్కువగా యూజ్ చేస్తాము. తర్వాత కాసేపు అలా మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత అలా ఓపెన్ చేసి చూస్తే కొంచెం కర్రీ లాగా అయి ఉంటుంది. మనకి కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ధనియా పౌడర్ లేదు కాబట్టి. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేయాలి. అంతే అండి, కాసేపు అలా పచ్చి వాసన పోయేదాకా వేయించాలన్నమాట, ఫ్రై చేయాలి. తర్వాత మనకి cabbage curry preparation ready అయిపోయినట్టే. పైన అలా కొత్తిమీరతో గార్లిక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Please subscribe.